తాండూరుకు చెందిన యువకుల్ని పలువురు అభినందించారు. గ్రూప్ వన్, గ్రూప్ టూ లలో రెండు పోస్టులకు తాండూరుకు చెందిన క్రాంతి కుమార్ ఉద్యోగాలు సాధించాడు. తాండూరుకు చెందిన ప్రముఖ న్యాయవాది కురువా గోపాల్ కుమారుడు కురువా క్రాంతి కుమార్ ఇటీవల జరిగిన గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులలో ఉద్యోగాలకు పరీక్షలు రాశాడు. తాజాగా ఆయా విభాగాల్లోకి రెండు ఉద్యోగాలకు ఎంపికయ్యాడు. తాండూరు ప్రాంతం నుంచి గ్రూప్ వన్ పోస్టుకు ఎంపిక కావడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బుధవారం క్రాంతి కుమార్ ను తెలంగాణ బార్ అసోసియేషన్ కౌన్సిల్ సభ్యులు చలకాని వెంకట యాదవ్ అభినందించారు. అదేవిధంగా బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్, సంఘం సభ్యులు సయ్యద్ షుకూర్, అరుణ్ రాజ్ తదితరులు అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఎస్ భూమేష్, Manasa TV ప్రతినిధి.
వస్తాడు. మిత్రులందరికీ నమస్కారం. మన క్రాంతి గోపాలన్న వాళ్ళ బాబు, ఆయనకు గ్రూప్ వన్, గ్రూప్ టూ రెండు ఉద్యోగాలు సంపాదించి ఈ వెనకబడ్డ ప్రాంతంలో ఒక గొప్ప చదువుల తండ్రి ఉన్నట్టుగా మనందరికీ చూపెట్టిండు. ఈ స్ఫూర్తినే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వెనకబడ్డ కులాలకు సంబంధించినటువంటి లేదా వెనకబడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి పేద విద్యార్థులు అందరూ కూడా తనని స్ఫూర్తిగా చూసుకొని బాగా చదువుకొని గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇవే కాకుండా సివిల్ సర్వీసెస్ వరకు కూడా పోవడానికి మన మిత్రుడు, మన తమ్ముడు మీ అందరికీ ఆదర్శంగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలందరూ కూడా రేపు రేపు కలెక్టర్లు, ఎస్పీలు అందరు కావాలని, శాస్త్రవేత్తలు కావాలని, ఐఐటీలు, ఐఐఎంలు చదువుకోవాలని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద పిల్లలకు, కుల బాంధవులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ thank you, నమస్తే.